హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసాన్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అది నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ సగ్గుబియ్యం పాయసం శరీరానికి చాలా చలువ చేసేది కదండి, అందుకనే బ్యాచిలర్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అసలు పాలు ఇరిగిపోకుండా చక్కగా క్రీమీ స్ట్రక్చర్తో ఈ సగ్గుబియ్యం పాయసం అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా నేను ఇక్కడ సగ్గుబియ్యాన్ని అయితే ఒక రెండు గంటల పాటు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలా సగ్గుబియ్యం ముందుగా నానబెట్టి ఉంచుకోవడం వల్ల సగ్గుబియ్యం చక్కగా ఈవెన్గా కుక్ అయిద్దండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక గ్లాసు సగ్గుబియ్యం అయితే నానబెట్టి ఉంచుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో బెల్లం అలాగే నీళ్ళు కూడా తీసుకోవాలండి. ఇంక ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల దాకా వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ముందుగానే మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. అయితే ఈ సగ్గుబియ్యంలో అసలు నీళ్ళు లేకుండా చక్కగా ఒక స్ట్రైనర్లో వడగట్టుకొని ఆ సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉండడం వల్ల సగ్గుబియ్యం అడుగంటకుండా ఉంటుందండి. ఇలా కలపడం ఆపితే ఏంటంటే సగ్గుబియ్యం అడుగంటే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడకడం స్టార్ట్ అయింది కదా. సగ్గుబియ్యం ఉడికినే లేవో అనేది ఎలా తెలిసిద్దంటే సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అవుతుందండి. ఇంకా సగ్గుబియ్యం అయితే ఇక్కడ పూర్తిగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు మనం పాలైతే పోసుకోవాలండి. నేను ఇక్కడ ఐదు వందల ఎంఎల్ దాకా పాలైతే పోసుకుంటున్నానండి. ఈ పాలు నేను ఆల్రెడీ కాచిన పాలేనండి. పాలు పూర్తిగా చల్లారిపోకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలైతే పోసుకోవాలి. ఇలా పాలు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ పాలు ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి నేను ఇక్కడ ఒక పొంగు వచ్చేదాకా బాగా ఉడికించుకుంటున్నానండి. అంతేకాదు సగ్గుబియ్యం ఈ పాలలో బాగా ఉడకాలండి. ఈ పాలు చక్కగా బాగా చిక్కదనంగా రావాలండి.
అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా సగ్గుబియ్యం ఉడికించుకోవాలండి. ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటున్నప్పుడు బెల్లం ముందుగానే తురిమి పెట్టి ఉంచుకోవాలండి. ఇలా తురిమిన బెల్లం వేసుకోవడం వల్ల బెల్లం వెంటనే కరిగిద్దండి. అంతేకాదు పాలు కూడా విరిగిపోకుండా ఉంటాయి.
ఇక్కడ సగ్గుబియ్యం మనం ఏ గ్లాస్ అయితే మనం నానబెట్టుకుని ఉంచుకున్నామో అదే గ్లాస్ కొలతతో గ్లాసున్నర బెల్లం అయితే వేసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీ కరెక్ట్గా
సరిపోతుందండి తీపి. ఇంకా మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చాలామందికి పాలు ఇరిగిపోతుంది కదండి బెల్లం వేసుకున్న తర్వాత, అందుకని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా అలా ఉంచేస్తే పాలైతే ఇరిగిపోవండి. ఒక నిమిషం తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈలో బెల్లం కూడా కరిగిపోతుంది కదా. చివరిగా ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి.
అంతేనండి, చాలా టేస్టీగా కమ్మగా ఉండే సగ్గుబియ్యం పాయసం అయితే తయారైపోయింది. చివరిలో నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని నేను ఇలాగా గార్నిష్ కోసం అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. కావాలంటే మీరు ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలో కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, పాలైతే అసలు ఎక్కడ విరిగిపోకుండా చక్కగా వచ్చింది కదండి. బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా ఈ ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. అంతేకాదండి, పిల్లలు స్వీట్ రెసిపీ ఏదైనా తినాలనుకున్నప్పుడు కూడా అప్పటికప్పుడు ఈ రెసిపీని ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చు అండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ సగ్గుబియ్యం పాయసం మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ డైరెక్ట్గా మీ మీ ఫోన్లోకే వస్తాయండి. Thank you for watching. Bye friends.